హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel YVL creations. ఈరోజు recipe వచ్చేసి మంచి స్వీట్తో మీ ముందుకు వచ్చేసానండి. కేవలం 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్తో మనం ఈ sweet అయితే రెడీ చేసుకోవచ్చండి. బ్రెడ్తో చాలా సింపుల్గా అండ్ టేస్టీగా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఇలా 4 బ్రెడ్ సైజులు అయితే తీసుకున్నానండి. ఇది నార్మల్గా మిల్క్ బ్రెడ్ ఉంటుంది కదా, ఆ బ్రెడ్ అయితే తీసుకున్నాను. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ మెత్తని పౌడర్ కింద అయితే చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పౌడర్ కింద చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ పౌడర్ మొత్తం ఎంత వచ్చింది అన్నది కొలుచుకుందామండి. ఈ కప్పుతోటైతే ఒక కప్పు అయితే వచ్చింది నాకు. చూడండి, ఒక కప్పు ఫుల్గా అయితే వచ్చింది కదండి. మనం ఏ కప్పుతో అన్నా ఏ గ్లాస్తో అన్నా కొలుచుకుంటున్నాము అదే కప్పుతో అయితే మనం కొలతలన్నీ తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులోకి అదే కప్పుతో 2 కప్పులు ఫుల్ క్రీమ్గా ఉన్న పాలనైతే తీసుకున్నానండి. మీరు చిక్కటి పాలు తీసుకుంటే sweet చాలా బాగా వస్తుంది. ఇలా 2 కప్పులు పాలు తీసుకుని ఫ్లేమ్ అన్నది హైలో పెట్టుకుని బాగా మరగపెట్టుకున్నానండి. పాలు అన్నవి 2 కప్పులు వేసాం కదండి, అవి హాఫ్ కప్ అయ్యేంత వరకు బాగా దగ్గరికి అయ్యేంత వరకు బాయిల్ చేయాలండి. నేను ఇక్కడ పూర్తిగా వీడియో పెడితే బాగా లెంతీ అవుతుందని కొద్ది కొద్దిగా క్లిప్స్ అయితే యాడ్ చేశానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే మంచిగా మరగబెట్టుకోవాలి. మనకి ఎడ్జెస్లో అంటుకున్న మీగడను కూడా తీసుకుంటూ బాగా మరగబెట్టుకోవాలి. చూడండి, నాకైతే ఒక 5-6 నిమిషాల తర్వాత పాలు అన్నవి ఇంత దగ్గరగా చిక్కగా అయితే అయ్యాయండి. మనం 2 కప్పులు వేసుకున్నాం కదా, అవైతే పావు కప్పు వరకు మరగపెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా మరగబెట్టుకున్న పాలలోకి మనం ముందుగా పౌడర్ చేసుకున్న బ్రెడ్ పౌడర్ని అయితే ఇందులో వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా అయితే ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ బ్రెడ్ అన్నది పాలను బాగా పీల్చేసుకొని దగ్గరికి అయితే అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బ్రెడ్ పౌడర్ వేయగానే పాలు మొత్తం కలిసిపోయి ఇలా దగ్గర ముద్దగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 కప్పులు పాలకి 1 కప్పు బ్రెడ్ పౌడర్కి హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. sweet అన్నది కరెక్ట్గా ఉంటుంది. sweet ఎక్కువగా తినడం ఇష్టం అన్న వాళ్ళకి ఇంకో 2 స్పూన్లు అయితే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదార మొత్తం ఈ పొడిలో మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలండి. పంచదార మెల్ట్ అయ్యే కొద్దీ మనకి పిండి అన్నది లూజ్ అవుతుందండి, చూస్తుంటే తెలుస్తుంది కదా. పంచదార మొత్తం కలిసేలాగైతే బాగా కలుపుకోవాలి. మీరు ఈ sweet చేసేటప్పుడు అయితే పెనాన్ని కొంచెం దలసరిగా ఉన్న పాన్ అయితే పెట్టుకోండి, అలాగైతే అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగైతే కలుపుకోవాలండి.
పంచదార కరిగేటప్పటికి మనకి ఈ మిశ్రమం అన్నది లూజ్గా అవుతుందండి. ఇది మళ్ళీ గట్టిగా ముద్దలు అయ్యేంత వరకు మనం అలా లో ఫ్లేమ్లోనే మంచిగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం లూజ్ అయితే అయ్యింది కదండి. ఇప్పుడు దీన్ని గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ కొద్దిగా అయితే దగ్గర పడుతుంది కదండి. అలానే 2-3 నిమిషాలు అయితే బాగా కలుపుకుంటూ ఉండాలి. మీరైతే కలపడం మానేకండి, అడుగు పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నెయ్యినైతే యాడ్ చేసుకున్నానండి. ఈ నెయ్యి మొత్తం అయితే పీల్చేసుకుంటుంది. ఈ నెయ్యి ఎప్పుడు అబ్జర్వ్ చేసేసుకుని మళ్ళీ వదిలేస్తుందో అప్పటి వరకునైతే మనం ఈ స్వీట్ని అయితే తిప్పాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండలాగా అయిపోయి నెక్స్ట్ పెనాన్ని అయితే వదులుతుంది కదండి బ్రెడ్ అన్నది. ఇలా వచ్చేంత వరకు మనం స్వీట్ని అయితే కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఇంకైతే మనం స్టవ్ కట్టేసుకుని దించేసుకుందాము. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒకటి కేక్ బౌల్ని అయితే తీసుకున్నానండి, చిన్నది. అందులోకి కొంచెం నెయ్యినైతే వేసుకుని అప్లై చేసుకున్నానండి. మనం రెడీ చేసుకున్న స్వీట్ని అయితే ఇందులో వేసేసుకున్నాను. గరిటికి అంటుకున్నది కూడా నేనైతే స్పూన్తో అయితే ఇలా తీసేసుకుంటున్నానండి. తీసేసుకున్న తర్వాత స్పూన్తోనే వీడియోలో చూపించినట్టయితే అప్లై చేసేసుకుంటున్నానండి. మొత్తం అంతా ఈవెన్గా వచ్చేలాగా స్పూన్తో ప్రెస్ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా ఈవెన్గా వచ్చేంత వరకు ఎటువైపు ఎక్కువ తక్కువ రాకుండా స్వీట్ని అయితే కరెక్ట్గా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, మన sweet అన్నది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఎడ్జెస్ ఇలా లూజ్ చేసుకుని మనం ఒక ప్లేట్లోనైతే టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకుంటే చాలా సింపుల్గా అయితే వదిలేస్తుందండి. పైనుంచి 2 టైమ్స్ అయితే ట్యాప్ చేశాను, అంతే ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయితే బౌల్ నుంచి అయితే ఊడిపోయింది. ఇప్పుడు పైనుంచి కొంచెం డెకరేషన్ కోసం కొన్ని పిస్తానైతే యాడ్ చేశానండి. చూడండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన sweet అయితే రెడీ చేసుకున్నాం కదండి. ఈ బ్రెడ్తో 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మీకు నచ్చినట్టు పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా బ్రెడ్తో sweet అయితే రెడీ చేసుకున్నాం కదా. మీరు ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.